శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ రోజున ప్రపంచ దేశాలని గడగడలాడించి ఎంతోమంది మరణానికి కారణమైనటువంటి coronavirus భారతదేశంలో ప్రవేశించిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాలతో ఈ దేవాలయాలన్నీ కూడా దాదాపుగా జనం రావటం అనేటువంటి విషయంలో నిషేధ నిషేధాలు అనేటువంటివి అమలవుతున్నాయి. అంటే దేవాలయాలకి ప్రజలు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అయితే ప్రభుత్వం వారు ప్రజల కోసమే చేసిన సూచనలు కనుక ఇది తప్పనిసరిగా పాటించండి. అయితే ఈ దేవాలయాలు మూతపడటం అనేటువంటి అంశం రాబోయేటువంటి కలియుగాంతానికి సూచనగా చెప్పబడుతోందా, లేదా రాబోయే కలియుగాంతం ఇదేనా అనేటువంటి సందేహం మనలో చాలామందికి కలుగుతోంది. అయితే ఈ సందేహాన్ని నేను నివృత్తి చేయటానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తాను. దాంట్లో మొట్టమొదటిగా మీరు ఇక్కడ గమనించవలసిన అంశాలని కొన్నింటిని మీ దృష్టికి తీసుకొస్తాను. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే, యాజ్ ఆన్ డేట్ ఈ రోజు వరకు దేవాలయాలు మూసివేయలేదు, భక్తులను మాత్రం లోపలికి ప్రవేశింప చేయనటం లేదు. కారణం ఏంటంటే గుంపులు గుంపులుగా వస్తే ఈ వైరస్ అనేటువంటిది స్ప్రెడ్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం వారి ఉద్దేశం మంచిదే కనుక అది ఖచ్చితంగా పాటించండి. అయితే భక్తులు రాకపోయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక అర్చకులు ఆగమశాస్త్ర సాంప్రదాయం ప్రకారం దేవుళ్ళకి నిత్య నైవేద్య నిత్య నైమిత్తిక ధూపదీప నైవేద్యాలతో వాళ్ళు చక్కగా వాళ్ళ పూజలు చేస్తున్నారు. ఇక్కడ మన పీఠంలో కూడా మన అర్చక స్వామి వారు ధన్వంతరి హోమాన్ని విశ్వశాంతి కోసం, ఈ మహమ్మారి రోగం పారిపోవడం కోసం మన పీఠం వంతు కృషిగా ఇక్కడ మనం దాదాపుగా నలభై రోజుల నుంచి కంటిన్యూస్గా చేయించడం అనేటువంటి జరుగుతోంది. అట్లా ఎక్కడికక్కడ ఎవరికి వారు అలా చేసుకుంటున్నారు గనక దేవాలయాలు మూతపడలేదు. ఇది ఒక ముఖ్యమైన విషయము. రెండవది, ఇక్కడ మరి దేవాలయాలు మూతపడుతున్న మూతపడినట్ట మూతపడనట్ట అనేటువంటి విషయాన్ని కనుక మనం ఇక్కడ ఆలోచించినట్లయితే అసలు దేవాలయం అంటే ఏమిటి, దేవాలయంలో ఉన్న రహస్యం ఏంటి, ఆగమశాస్త్రం ప్రకారం దేవాలయం యొక్క రూపురేఖలు ఏమిటి, వాటి విశేషాలు ఏమిటి అనేటువంటిది మీకు ఇప్పుడు నేను తెలియచేస్తాను. దాంట్లో ముఖ్యంగా మొట్టమొదట మనందరికీ తెలిసిన అంశం ఏంటంటే, మనం భగవంతుడిని ఒక కోరిక కోరతాం. ఆ మొక్కు తీర్చుకోవడానికి ఆ దేవాలయానికి వెళ్ళి ఆ దేవుడికి నమస్కరించి మొక్కులు తీర్చుకుని వస్తాం. అంటే అక్కడ మొక్కుకున్న తర్వాత పని జరగటం ఈ రోజున కూడా ఈ కలియుగంలో కూడా మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అనేక రకాలైనటువంటి ఆపదల నుంచి బయటపడేసిన వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి ఇదే రకంగా వెళుతున్నాం. అలాగే ఈ రోజుకి కూడా ఎవరైనా సరే ట్రాన్స్ఫర్స్ కావాలంటే గోదావరి జిల్లా ర్యాలీలో జగన్మోహిని అలంకారంలో ఉన్న విష్ణుమూర్తిని సందర్శించడానికి వెళ్తున్నాం. ఇట్లా అనేక దేవాలయాల్లో ఈ రోజుకి చిలుకూరి బాలాజీ స్వామి గుడి చుట్టూతా ప్రదక్షిణాలు చేసి చక్కగా ఆయన వీసా దేవుడు అంటారు. అటువంటివి కూడా మనం ఎన్నో అనుభవంలో చూస్తున్నాం. అంటే మనం మొక్కుకుంటే అక్కడ జరుగుతోంది, మరి అది మన ఇంట్లో జరగడం లేదేంటి? ఇదే దేవాలయానికి ఇంటికి మధ్య ఉన్న తేడా. ఇది మనందరికీ తెలుసు. అది తెలియాలంటే ముఖ్యంగా దేవాలయ నిర్మాణంలో ఉన్నటువంటి విశేషాలు ఆగమశాస్త్రం ప్రకారం తెలియాలి. అలాగే అక్కడ ఉన్నటువంటి యంత్ర ప్రతిష్ట, అక్కడ ఉన్నటువంటి స్వామి మహాత్యం కూడా మనకి అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి దేవాలయాలకి భక్తుల్ని వెళ్ళడం ఆపడం అంటే సహజంగానే ఇది కలియుగాంతమా అనేటువంటి ఒక భయంకరమైనటువంటి భయాందోళన అనేటువంటిది కలగటం సహజం. అయితే ఇది కలియుగాంతం కాదు. కారణం ఏంటంటే కలియుగం ఇది మొదటి పాదమే నడుస్తోంది, ఇంకా మూడు పాదాలున్నాయి. ఇది కలియుగం. మనం సంకల్పంలో చెప్పుకునేటప్పుడు కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే అని చెప్పుకుంటాం. అంటే కలియుగం ఇది ప్రథమ పాదం, అంటే మొట్టమొదటి పాదం మాత్రమే, ఇది చివరి పాదం కాదు, అయితే అంతం కాదు, ఇది కలియుగంలో ఒక లక్షణం మాత్రమే అనేటువంటి విషయాన్ని మీకు ఇప్పుడు స్పష్టంగా తెలియజేయదలుచుకున్నాను. ఇక రెండో విషయం ఏంటంటే, మనకి చాలామంది మిత్రులు చెప్తున్నట్టుగా ఇది కలియుగాంతానికి సూచన, ఇక కలియుగం అయిపోయింది అనేటువంటి ప్రచారం చేస్తున్నారు. ఇది పూర్తిగా అబద్ధం. కారణం ఏంటంటే, ఇక్కడ బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఫలానా రకంగా కొన్ని దేవాలయాలు మూతపడతాయి, స్వామివారి గుళ్ళో మొసలి ప్రవేశిస్తుంది, ప్రముఖ దేవాలయాలు తిరుపతి, కాశీ వంటి కాళహస్తి వంటి క్షేత్రాలన్నీ కూడా కొన్ని నెలల పాటు కొన్ని రోజుల పాటు మూతపడతాయి, ఇదే కలియుగాంతం అనేటువంటి విషయాలను చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఆయన చెప్పిన అంశాలని కాస్త జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఆయన చెప్పింది ఏంటంటే, కలియుగంలో ఉండేటువంటి లక్షణాలు ఇట్లా ఉంటాయి. కలియుగ లక్షణాల్లో అంటే కలియుగం జరిగేటప్పుడు, ధర్మం ఒంటికాల మీద నడిచేటప్పుడు ఇటువంటి విపత్తులు జరుగుతాయి, ఖచ్చితంగా ఇటువంటి ప్రమాదభూయిష్టమైనటువంటి అపశకునాలు అనేటువంటివి జరుగుతాయి అని బ్రహ్మంగారు స్పష్టంగా జరగబోయేటువంటి అంశాలను తెలియచేశారు. అంతేకాని ఇది కలియుగాంతం కాదు, అలా ఎవరూ భయపడవలసినటువంటి అవసరం ఖచ్చితంగా లేదు. అందున ముఖ్యంగా భరతభూమికి జ్యోతిషాస్త్రరీత్యా అద్భుతమైన భవిష్యత్తుంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మొట్టమొదటిగా, ప్రపంచ మేధో వ్యవస్థలో మొట్టమొదటిగా భారతదేశం నిలవబోయేటువంటి రోజు చాలా త్వరలో ఉంది అనేటువంటి విషయాన్ని నేను మరొక్కసారి జ్యోతిషాస్త్ర రీత్యా పునరుద్ఘాటిస్తున్నాను. ఇది మాత్రం అందరూ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అయితే ఇక్కడ బ్రహ్మంగారు చెప్పినటువంటి ఆ అంశాలని కొద్దిగా పరిశీలనగా గమనించినట్లయితే కలియుగంలో ఈ లక్షణాలు ఉంటాయని మాత్రమే చెప్పారు. మరి సరే, ఏం చెప్పినప్పటికీ కూడా ఇక్కడ దేవాలయాలకు మనకి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు, అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఇక్కడ ఆగమశాస్త్రంలో దేవుడు, అర్చకుడు, అలాగే ఆగమశాస్త్ర విధి విధానాలు, కైంకర్యాలు, స్వామివారికి చేసేటువంటి సేవలు, ఇవన్నీ కూడా భక్తులు, ఇవన్నీ కూడా దేవాలయానికి ముఖ్యమే. ఇవన్నీ దేవాలయానికి బలమే. ఇవన్నీ దేవాలయంలో ఉన్నటువంటి అద్భుతమైన ఆ గొప్ప అయస్కాంత క్షేత్రాన్ని, అంటే పాజిటివ్ ఎనర్జీని డెవలప్ చేసేటువంటి అంశాలే. మీరు జాగ్రత్తగా దేవాలయాన్ని గమనించినట్లయితే గర్భగుడిలో ఉత్సవమూర్తి పైన గాలిగోపురం ఉంటుంది, దానిపైన ఒక కలశం ఉంటుంది. అంటే ఆకాశంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ ఆ మూల విరాట్టులోకి ప్రవేశిస్తుంది. మంత్రతంత్రాలతో, యంత్రాలతో, సాధనాలతో స్వామివారికి అఖండమైనటువంటి శక్తిని సమకూర్చడం జరుగుతుంది. స్వామి పిలిస్తే వస్తాడు గనక ఆ విగ్రహంలో ఆయన అక్కడ ఉన్నప్పుడు సహజంగానే మన కోరికలు నెరవేరటం అనేటువంటిది జరుగుతుంది. ఇది దేవాలయ రహస్యం. ఈ రహస్యాన్ని గనక కాస్త జాగ్రత్తగా పరిశీలించినట్లయితే మనకి అన్ని విషయాలు బోధపడతాయి. కాబట్టి దీంట్లో అన్నీ కరెక్టే అన్నాం, మరి భక్తులు రావట్లేదు కదా, మరి అప్పుడు భక్తులకి ఏమాత్రం మేలు కలిగే అవకాశం లేదు కదా అనేటువంటి సందేహం వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ఏం చేయాలో కూడా మన మహర్షులు, మన పెద్దవాళ్ళు మనకి ఆల్రెడీ చెప్పున్నారు. వాటిలో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీకు విశేషాలని తెలియచేస్తాను. ఇటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో గతంలో కొన్ని వీడియోస్లో చెప్పున్నాం. అలాగే మరల మరికొన్ని చెప్తాను. ఇటువంటి అనారోగ్య సమస్యలు ప్రపంచవ్యాప్తంగా వచ్చినప్పుడు ఎవరి నక్షత్రానికి సంబంధించినటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి దేవతా మంత్రాలను కానీ దేవతా ఆరాధన కానీ చేసేటట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాలుంటాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు మన దగ్గరికి రావు. అయితే మనం ఇప్పుడు ఒక్కొక్క నక్షత్రానికి నేను తర్వాత ఏమి చేసుకోవాలి, ఏ దేవతారాధన చేయాలనేటువంటి తర్వాత చెప్తాను. మొట్టమొదటగా అందరూ మూకుమ్మడిగా ఇటువంటి ప్రపంచంలో పెను విపత్తు వచ్చినప్పుడు, ఇది ప్రపంచ ప్రళయం గనక దీన్ని ఆపాలంటే కొన్ని చేసుకోవాల్సి ఉంటుంది. వాటిలో ముఖ్యంగా రెండు అంశాలను మీకు ఇప్పుడు తెలియచేస్తాను. మొట్టమొదటిది ఏంటంటే నారసింహ మంత్రం. ఎవరైనా సరే ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో నారసింహ మంత్రాన్ని గనక ఇంట్లో ఉదయం లేచిన తర్వాత స్నానం చేసి చక్కగా ఓం నారసింహ వపుషే నమః అనేటువంటి మంత్రాన్ని వాళ్ళ శక్తి మేరకు చక్కగా శుచిగా స్నానం చేసి దేవతార్చన దగ్గర కూర్చుని ఈ నారసింహ మంత్రాన్ని మినిమం పదకొండు సార్లు, మ్యాక్సిమం మీ ఇష్టం నూట ఎనిమిది సార్లు చేయొచ్చు. ఎలాగో ఇంట్లోనే ఉంటున్నాం గనక ఎన్ని వేల సార్లు చేసినా కూడా తప్పు లేదు. ఈ నారసింహ మంత్రాన్ని గనక చేసేటట్లయితే ఇప్పుడు వచ్చినటువంటి భయంకరమైన ఆపదని నరసింహ శక్తి చక్కగా ఆపగలుగుతుంది. కనుక మీరు ఈ ఒక్క మంత్రాన్ని గనక మీరు ఇంట్లో చదువుకోగలిగితే ఖచ్చితంగా ఎటువంటి అనారోగ్యం రాదు. ఈ ఆపద అనేటువంటిది మనకి రాకుండా తొలగిపోయేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే చేతనైన వాళ్ళు విష్ణు సహస్రనామ పారాయణ చెయ్యండి. విష్ణు సహస్రనామ పారాయణ చేసే వాళ్ళకి దాదాపుగా అనారోగ్య సమస్యలు రావు. కారణం ఏంటంటే విష్ణువు యొక్క అవతారమైనటువంటి ధన్వంతరి స్వరూపం యొక్క ఆరాధన చేసినట్లే విష్ణు సహస్రనామ పారాయణ చేసేటట్లయితే. కాబట్టి ఈ మంత్రాలను కనుక మీరు చేయగలిగితే ఆపదలు ఆగిపోతాయి, ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు దూరమయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కనుక నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని మీకు చేతనైనంత వరకు ఇవి చేయగలిగితే ప్రభుత్వ నిబంధనలను పాటిస్తూ ఈ నియమాల్ని చేయండి. ఇది మనకు ఒక అవకాశం అనుకోండి. ఇంట్లో ఉన్నప్పుడు ఖాళీగా కూర్చుని వాళ్ళని వీళ్ళని తిట్టుకునే కంటే ఇటువంటివి గనక చేయగలిగితే మనకి ఆత్మశక్తి లభిస్తుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది, ఈ ఆపదల నుంచి బయటపడేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. కనుక నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని నరసింహ ఆరాధన చెయ్యండి. ఒకవేళ ఆ మంత్రాలు చేయలేకపోతే ఓం నరసింహాయ నమః అనుకున్నా చాలు. ఇలా చేయగలిగితే ఈ భయంకరమైనటువంటి ఆపద నుంచి ఖచ్చితంగా స్వామి బయటపడేసేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.